అందరికీ నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే రెండు గిరి ఆవులు అయితే అమ్మకానుకున్నాను. ఇవి వచ్చేసి ఒకటేమో త్రీ డేస్ అవుతుంది, ఇంకోటేమో వన్ డే అవుతుంది అన్న. ఈయన దీని దగ్గర త్రీ డేస్ అయిన దగ్గర ఏమో ఫోర్ టు ఫైవ్ లీటర్స్ అవుతున్నాయి పర్ టైము. మీకు గ్యారంటీ అయితే ఫోర్ ఫోర్ లీటర్స్ అయితే ఇస్తాను పూటకు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో అయితే చివరి దాకా చూసి నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ కొట్టాను అన్న. దీన్ని ఇవి వచ్చేసి ఫస్ట్ సెకండ్ లాక్టివేషన్ ఒకటి ఉంది, థర్డ్ లాక్టివేషన్ ఒకటి ఉందన్న. ఒకసారి మీకు చూపిస్తాను, ఒకసారి ఆవులు అయితే చూడండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచడన. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ కొట్టి ఈ వీడియో అయితే ఖచ్చితంగా మన డైరీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళకైతే షేర్ చేయండి. థర్డ్ లాక్టివేషన్ అన్నది ఇది ఈని మనకైతే three three to four days అవుతుంది. దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు నాలుగు నుండి ఐదు లీటర్లు ఎత్తున్నాయి. మీకైతే గ్యారంటీ ఫోర్ లీటర్స్ ఇస్తాను. చూడండి, దీని ప్యూర్ గిరి ఉందన్న, ఇదైతే చూసుకోవచ్చు. దీంట్లో దీని దగ్గర దీంట్లో పాలైతే మనమైతే అలాగనే వేస్తున్నాం, మన సపరేట్ వేస్తున్నాం. దీని దగ్గర అది రేట్ అయితే forty rupees per per litre పడుతుంది అన్న. లేత పాలు ఉన్నాయి కానీ ఇప్పుడైతే fifty five forty fifty five sixty దగ్గర పడవచ్చు అన్న. గిరి ఆవులు అవి ఫ్యాట్ ఎఫ్ఎన్ఎస్ బాగా వస్తా అని చెప్పారు ఎక్కువ మంది, అందుకోసం సపరేట్ అయితే వేస్తున్నాము. చూడండి, ఈ గిరావు వచ్చేసి మీకు నెక్స్ట్ ఆవు అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవు అన్న, ఇది ఇదే అన్న సెకండ్ లాక్టివేషన్ ఇది. దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు మన దగ్గర అయితే మూడు మూడు వెళ్తున్నాయి, రెండున్నర మూడు వెళ్తున్నాయి అన్న. జున్నుపాలే ఉన్నాయి, త్రీ టైమ్సే అవుతుంది ఇది పిండబట్టి మనమైతే చూసుకోవచ్చు. దీని అండర్ క్వాలిటీ కూడా. దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ వచ్చి మంచిగా మెయింటైన్ చేసి ఆరు ఏడు వెళ్తే వెళ్ళొచ్చు అన్న పూటకు. చూసుకోవచ్చు అన్న ఆవులకైతే రెండు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఆవులకైతే కొను కొనుగోలు చేయండి అన్న. టాప్ క్వాలిటీవి ఉన్నాయన్న ఇవైతే రెండు గిరి ఆవులు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన డైరీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేసి నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కొట్టి ఒకసారి దీంట్లో దూడలు అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ వంది, ఇది వచ్చేసి రెండు వందన. రెండు గిరి రెండు పోతులే ఉన్నాయి చూడండి ఆవులు అయితే రెండు.